Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. Instant dosa recipe. మనకి ఉదయాన్నే ఏం టిఫిన్ చేయాలి అని ఏమీ తోచినప్పుడు చక్కగా ఇలాగా అప్పటికప్పుడు వితిన్ 15 మినిట్స్లో మనకి ఎమ్మి ఎమ్మిగా ఇలాగ దోశను వేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా అలాగే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే దీంతోపాటు ఇక్కడ నేను ఒక క్యారెట్ తీసుకుని దాన్ని తురిమేసి పెట్టుకున్నానండి. ఆ తురిమిన క్యారెట్ కూడా వేసుకుని దీంతోపాటు రెడ్ చిల్లీని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇక ఆ చిల్లీ కూడా వేసుకొని దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసానండి. దీంతోపాటు ఇక్కడ నేను కొన్ని స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఇలాగ స్వీట్ కార్న్ కూడా వేసుకొని చేసుకుంటే మనం చేసే ఈ దోశ రెసిపీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే దీంతోపాటు కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ చక్కగా చేత్తోటే మనం మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ చేత్తోటి కలపడం వల్ల మనం చేసే ఈ ఇన్స్టెంట్ దోశ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చక్కగా మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం కూడా చేత్తోటి కలుపుకోవాలి. ఇక ఇలాగ కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా నేను సూజీ రవ్వని, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు ఒకవేళ గోధుమ పిండి అవైలబిలిటీగా లేకపోతే ఒక పావు కప్పు వరకు కూడా బియ్య పిండినైనా తీసుకోవచ్చండి. అలాగే ఒక 1 కప్పు కర్డ్ని తీసుకుంటున్నాను, ఫ్రెష్ కర్డ్ అండి. అలాగే దీంతోపాటు ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇక ఒకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలండి. ఇక ఒకసారి ఇలాగ కలుపుకున్న తర్వాత మరొక 1 కప్పు వరకు కూడా నేను వాటర్ని యాడ్ చేసి మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుంటున్నానండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 10 to 15 minutes వరకు మనం చక్కగా పిండిని అలాగ వదిలేసేయాలండి. ఇక 15 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మరొక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇక చక్కగా మనం దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి చక్కగా దోశ అనేది మంచిగా వస్తుంది.
ఇక ఇలాగ పిండిని రెడీ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఇక ఈ దోశ పిండిని గరిటెతో తీసుకొని వేసుకోవటమేనండి. ఇలాగ దోశ వేసుకున్న తర్వాత పైన లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఇక ఇలాగ ఆయిల్ వేసుకుని చక్కగా మనం దోశని మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి మంచిగా రుచి వస్తుందండి. రెండు వైపులా కూడా చక్కగా మంచిగా కాల్చుకొని ఇక దోశని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఇలాగే దోశలన్నీ కూడా వేసుకుని చక్కగా మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మనకి ఎలాంటి చట్నీతో కూడా అవసరం ఉండదండి. ఇక ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదా, టేస్ట్ బాగుంటుందండి తింటూ ఉంటుంటే. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.